మీరు చూస్తుంది kb9 న్యూస్, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం.
విశాఖ గాజువాకలో హిందూ ధర్మ రక్ష సమితి ఆత్మీయ సమ్మేళనం. వివరాల్లోకి వెళ్తే, విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గంలోని కన్యకా పరమేశ్వరి ఫంక్షన్ హాల్లో హిందూ ధర్మ రక్ష సమితి ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. కొత్తలంక భువనేశ్వరి శర్మ త్రిశక్తి అమ్మవారు మహాసంకల్పంతో ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. సభావేదిక నినాదాలతో మార్మోగింది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టగా, దేశభక్తుడు బాలగంగాధర్ తిలక్ ఆంగ్లేయుల పాలనలో కూడా ప్రజల ఆధ్యాత్మిక విశ్వాసాలను కాపాడిన గొప్ప నాయకుడని స్మరించుకున్నారు. ఆయన జ్ఞాపకాలను తలుచుకుంటూ యువతలో చైతన్యం కలిగించేందుకు, దేవాలయాల పరిరక్షణ కోసం, సనాతన ధర్మ నిలుపుదలకు ఈ సమ్మేళనాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేదులూరి గౌరయ్య, పళ్ళ కార్తీక్, పుర్రె నరేష్, హరిప్రసాద్, పొలిమేర శ్రీను, రాష్ట్ర కార్యదర్శి సుబ్రహ్మణ్యం, హరిత, భవానీ ప్రసాద్, భాస్కర్ భట్ల, గణపతి రెడ్డి, వశిష్ఠ కిరణ్ దేవర, రమేష్, కాకి గౌరి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రసంగించిన నేతలు, వక్తలు హిందూ సంస్కృతి పరిరక్షణ, సనాతన విలువల నిలుపుదల, దేవాలయాల అభివృద్ధి కోసం సమిష్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. సమాజంలో యువతకు నిజమైన చరిత్రను పరిచయం చేస్తూ దేశభక్తి, ధర్మభక్తిని పెంపొందించాలని వక్తల ఆకాంక్ష. కార్యక్రమం ముగింపు సమయంలో మహా ఆరతులు నిర్వహించి భక్తులకు ప్రసాదం పంపిణీ చేశారు. పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రజలు ఈ సమ్మేళనకు ఒక ఆధ్యాత్మిక మహోత్సవంగా మార్చారు. మరిన్ని విషయాలు kb9 న్యూస్ ద్వారా ప్రత్యక్షంగా చూడగలరు.
మూర్తికి నిద్ర లేదు, మేల్కొని ఉన్నాడు ఆయన. ఏం చేయాలి? రేపటి రోజున యుద్ధం.
ధర్మ రక్షా సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రోజున విశాఖపట్నంలో హిందూ ధర్మ రక్షణ కోసం హిందూ ధర్మాన్ని ఎలా రక్షించుకోవాలి అనే అంశం మీద ఈరోజు విశాఖపట్నంలో ఈ కార్యక్రమం నిర్వహించాం గాజువాకలో. కాబట్టి హిందుత్వం మీద అనేక రకాల పోరాటాలు జరుగుతున్నాయి. దాని మీదట అనేక రకాల అవాంతరాలు సృష్టిస్తున్నారు అధర్మీయులు. కాబట్టి దీన్ని ఎలా మనం రక్షించుకోవాలి, ఈ ధర్మాన్ని ఎలా రక్షించుకోవాలి అనే సంకల్పంతో ఈ ధర్మరక్షా సమితి గత 21 సంవత్సరాల పాటు పనిచేస్తుంది. కాబట్టి మేము ముఖ్యంగా ఈవేళ నిజమైనటువంటి విషయం ఏంటంటే, ఈవేళ ఎర్రకోట మీద హిందూ ధర్మాన్ని ప్రకటించుకున్నది ఎంతమంది గమనించారో ఆలోచించండి. ఆర్ఎస్ఎస్ అనేటువంటి సంస్థని ప్రస్తావన తీసుకొచ్చారు. 79 సంవత్సరాలలో ఆర్ఎస్ఎస్ అనే పదాన్ని, హిందుత్వ అనే పదాన్ని, మా పదాన్ని ఎక్కడ ఉచ్చరించకుండా చేసినటువంటి ఈ హిందూ దేశంలో ఈవేళ ఆర్ఎస్ఎస్ హిందూ ధర్మ రక్షా సమితిని, ధర్మరక్షణ కోసం పుట్టినటువంటి సంస్థని ఈవేళ ఎర్రకోట మీద మనం ప్రకటించుకోగలిగాము. కాబట్టి నిజమైన స్వతంత్రం ఈరోజు 79 సంవత్సరాల తర్వాత హిందూ దేశముగా, ఇండైరెక్ట్గా హిందూ దేశంగా మనం ప్రకటించుకున్నాం. ఇప్పటి నుంచే నిజమైన స్వతంత్రం మనకు వచ్చిందని చెప్పి హిందూ ధర్మ రక్షా సమితి ప్రకటిస్తుంది. జై హింద్.
నా పేరు లాభాల దుర్గాప్రసాద్ అండి. హిందూ ధర్మ పరిరక్షణ సమితి కోశాధికారిని. అయితే ఈరోజు ఈ హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆత్మీయ కలయిక పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, హిందువులకు మత మార్పిడులు జరగకుండా ఆపడానికి మరియు దేవాలయాలపై జరుగుతున్న అన్యాయాలను ఎదిరించడానికి ముఖ్యమైన ఎజెండా అనుకొని మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామండి. ఈరోజు భారీ సంఖ్యలో అందరు విచ్చేశారు. విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అదేవిధంగా ప్రముఖులు, పెద్దలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.
జై. నా పేరు కొత్తలంక భువనేశ్వరి శర్మ అండి. నేను హిందూ ధర్మ రక్షా సమితి ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఇక్కడ హిందూ ధర్మ ఆత్మీయ సమ్మేళనానికి శ్రీకారం చుట్టాం కన్యకాపరమేశ్వర దేవాలయంలో ఈ రోజున. దీనికి సంబంధించి మనకి జై శ్రీరామ్ భారత మాతకి జై అనే నినాదం ఆర్ఎస్ఎస్ కేశవరావు బలరాం వాగ్దేవర్ ఈ విజయదశమి నాటికి 100 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అలాగే మన ఆరు బయట పందిర్లు వేసి గణనాథుడికి మనం పూజలు చేసుకుంటున్నాము. బాలగంగాధర్ తిలక్ దేశ నాయకుడు ఆంగ్లేయ పరిపాలన కూడా ఎంతో ధైర్యంగా ముందుకు వచ్చి మనకి పూజలు చేసే విధంగా ఆయన ప్రయత్నించారు. అందుకే ఆయన్ని స్మరించుకుంటూ ఈ కార్యక్రమానికి చేపట్టాము. ఇక్కడ ఈ హిందూ బంధువులందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు చాలా సంతోషపడుతున్నానండి. పెద్దలు, పూజలు, మహనీయులు కలయిక కోసం, అలాగే యువతల చైతన్యం కోసం, దేవాలయాల పరిరక్షణ కోసం ఈ కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టాము. ఇదంతా దిగ్విజయంగా జరిగినందుకు, అందరూ మాకు సహాయ సహకారాలు అందించినందుకు చాలా సంతోషపడుతున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై.